మధ్య ఈశాన్య బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర వాయుగుండం ఉత్తర దిశగా గంటకి 17 కిలోమీటర్ల వేగంతో కదిలి ఈరోజు ఉదయం అదే ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నది. ఇది సాగర్ ఐలాండ్, పశ్చిమ బంగాల్ నుండి 440 కిలోమీటర్ సౌత్ సౌత్ ఈస్ట్ దిశలో మరియు కేపుపారా, బంగ్లాదేశ్ నుండి 440 కిలోమీటర్ల నైరుతి దిశలో కేంద్రీకృతమై ఉన్నది. ఈ తీవ్ర వాయుగుండం ఉత్తర దిశగా కదిలి ఈరోజు సాయంత్రానికి మధ్య ఈశాన్య మరియు ఉత్తర బంగాళాఖాతంలో తుఫానుగా బలపడి రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా బలపడుతుంది. ఇది రేపు 26వ తారీఖు మే మధ్యరాత్రిలో తీవ్ర తుఫానుగా 110 నుండి 120 కిలోమీటర్, అత్యధికంగా 135 కిలోమీటర్ల వేగంతో బంగ్లాదేశ్ మరియు పశ్చిమ బంగాల్ కోస్తా ప్రాంతంలో సాగర్ దీవి మరియు కెపుపారా మధ్య తీరం దాటే అవకాశం ఉంటుంది. దీని ప్రభావం వల్ల ఈరోజు కోస్తాంధ్రలో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. రాయలసీమలో కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంటుంది. ఉత్తర కోస్తా ఆంధ్రాలో ఈరోజు ముఖ్యంగా కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం మరియు అల్లూరి సీతారామరాజు జిల్లాలలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. ఈరోజు మరియు రేపు మత్స్యకారులు వేటకి సముద్రంలోనికి వెళ్ళొద్దని హెచ్చరిక ఇవ్వబడినది.